ఉద్దేశం లేకుండా మరి స్థానిక శాసనసభ్యులు గౌరవ మంత్రి వాళ్ళు విద్యావంతుడిగా ఉన్న శ్రీ అమర్నాథ్ గారి నేతృత్వంలో పార్టీలు, కులాలు, మతాలకు అతీతంగా
గృహప్రవేశాలు చేసి చాలా చాలా హడావుడి చేయటం మరి ఈ ప్రాంత వాసులుగా మనందరికీ తెలుసు. జగనన్న ఇస్తారు అని ఇవాళ ఇచ్చిన మాట నిలబెట్టుకునే అవకాశం మాకు మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినందుకు.
నాలుగు హౌసెస్ కట్టడం జరిగింది. ఈ హౌసెస్లో మొత్తము 86 బ్లాక్స్ ఉన్నాయి. మొత్తం ప్రాజెక్ట్ కాస్ట్ చూసుకుంటే 153.82 కోట్లు ఖర్చు అయింది. ఇప్పటివరకు ప్రోగ్రెస్ చూస్తే 300, 365, 430 ఎస్ఎఫ్టీతో ఉన్న మొత్తము 2744 హౌసెస్ లో కంప్లీట్ చేయడం జరిగింది. ఈ మొత్తం టిడ్కో డిపార్ట్మెంట్ ద్వారా ఈ మొత్తం అన్ని పూర్తి అయింది. మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ సౌకర్యాలు చూసుకుంటే మనము వాటర్ సప్లై ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే రన్నింగ్ వాటర్ అందరికీ ఉంది. అదేవిధంగా రోడ్స్ సదుపాయాలు చేయడం జరిగింది. డ్రైన్స్, సివరేజ్, ఎస్టీపీ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్స్టర్నల్ ఎలక్ట్రిఫికేషన్ కూడా చేయడం జరిగింది. కొంతమంది 448 మందికి బ్యాంక్ టైఅప్ అది కూడా ఫెసిలిటేట్ చేయడం జరిగింది.
అదేవిధంగా నందవరపు లక్ష్మి, నందవరపు లక్ష్మి, ఆమలపురపు సూర్యకాంతం.